లోగో పట్టుకొని వెళ్తే మూడు వేల మంది జనం ఉన్నా కూడా మా ఎజెండా ఒకటే ఉంటుంది, వార్త సేకరణ, వాయిస్ ఇవ్వాలి, రాయాలి. ఎక్కడ పోతుంది సమాజం? ఏం జరుగుతుంది సమాజం? ఎందుకు ఈరోజు ఇంత అవమానం? అయ్యా చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ బాబు గారు, పవన్ కళ్యాణ్ గారు, ఎవరికి వర్తిస్తుందో దయచేసి శ్రీకాకుళం జిల్లాలో ఉన్నది ముగ్గురు నలుగురు ఐదుగురు ఆడపిల్లలు జర్నలిస్టులు, గుర్తించండి. మాకు మీ కిరీటాలు ఇమ్మనట్లేదు, మాకు సన్మానాలు చేయమనట్లేదు, మాకు మీరిచ్చే అదేదో అక్రిడేషన్ జీవోలు పాస్ చేస్తే మా కంపెనీ సంస్థల దగ్గర మేము లెటర్లు తెచ్చుకొని ఈ అక్రిడేషన్ లేవు అది ఇదని ఆడవారికి కూడా ఇన్స్ట్రక్షన్స్ పెట్టి పక్కకు నెట్టేస్తున్నారు చూడండి, దానికోసం పోరాడుతున్నాం. కంపెనీ ఐడి కార్డు పట్టుకొని పనిచేసే వాళ్ళం మేము. ఏవో వసతులు వచ్చేస్తాయి, లాభాలు వచ్చేస్తాయి, లక్షలు గడించేస్తాము, కోట్లు గడించేస్తామని చెప్పి రాము. పోరాట తత్వం, రాసే గుణం, ప్రశ్నించే దమ్ము, ధైర్యం ఉండేవాళ్ళం. ఈ రంగాల్లో ఎంతమంది ఉంటారు సార్? ఈ రంగంలో, పాత్రికేయ రంగంలో ఆడవారు చాలా తక్కువ వస్తారు. దయచేసి రానివ్వండి, కొత్త వారికి అవకాశం ఇచ్చేటట్టుగా చేయించండి, మాకు కల్పించండి. ఈ రంగానికి రండమ్మా, ఈ రంగంలో నువ్వు వెళ్ళే రూట్ బాగుంటుంది, నువ్వు ఎంచుకున్న విధానం బాగుంటుంది, కొంతైనా పోరాడగలుస్తావు, ఇంకో పది మంది ఆడవారికి చెప్పగలుస్తావు అని మేము చెప్పనివ్వండి. మేము అయిపోయిన తర్వాత మా తర్వాత రానివ్వండి. మాతో అంతమైపోవద్దు, మాతో నలిగివేత వద్దు, మాతో టార్చర్ వద్దు, మాతో ఈ కష్ట సుఖాలు వద్దు. నెక్స్ట్ వచ్చే జనరేషన్ జర్నలిస్టులకి అవకాశం ఇవ్వండి, రప్పించండి. యూత్ రావాలి, పిల్లలు రావాలి. పాత్రికేయ రంగాన్ని నమ్ముకోండి. ఎవడిచ్చే కొమ్ము కోసం రాకండి, నీ వాస్తవాన్ని రాయండి, సమాజ శ్రేయస్సు కోసం రండి, నీ పక్కనున్నవాడి సమస్య కోసం రండి, నీ ఇంట్లో ఉన్న సమస్య కోసం రండి, నీ ఊర్లో ఉన్న సమస్య కోసం రా. మా పెద్దలు ఎప్పుడు మాకు ఒకటి చెప్తా ఉండేవారు, నీ ఇంట్లో ధర్మం జరిగినప్పుడు నీ వీధిలో జరగదు, నీ వీధిలో జరిగినప్పుడు నీ ఊర్లో జరగదు, నీ ఊర్లో జరిగినప్పుడు ఈ జిల్లాలో జరగదు, ఈ జిల్లాలో జరగకపోతే ఈ రాష్ట్రంలో జరగదు అని ఎజెండా మీద వచ్చాం మేము.